ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఈ నెల జూలై2024 వృషభ రాశి వారికి బుధ శుక్ర గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడే అవకాశం ఉంది. అయితే ఖర్చుల భారం పెరిగే సూచన కనిపిస్తున్నాయి. వైద్య ఖర్చులు కూడా అవకాశం ఉంది. ఆహార విహారాల్లో తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించడం మంచిది. ఉద్యోగ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. కొద్దిగా బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంది. ఉద్యోగం మారటానికి చేస్తున్న ప్రయత్నాలు వాయిదా వేయటం మంచిది. నిరుద్యోగులకు ఆశించిన సంస్థలో ఉద్యోగం లభించడం జరుగుతుంది. పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. వృత్తి జీవితంలో మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ప్రేమ వ్యవహారాలు ముందుకు దూసుకు వెళ్తాయి.